తర్వాత హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో మార్చి ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఆ రోజున మూడు వందల డెబ్బై ఎనిమిదో తిథి ఆంధ్రులైన వారు ఒకరు సంభాషిస్తూ, ఒకరితో భగవాన్ భాషిస్తూ ఈ క్రింది శ్లోకాలు ఉదహరించారు. ఆంధ్రులు ఒక ఆయనతో మాట్లాడుతూ భగవాను ఈ క్రింది శ్లోకాన్ని ఉదహరించారట. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం అచలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే అని. మనస్సు చంచలమే, దాన్ని నిగ్రహించడం కూడా చాలా కష్టమే, దీనిలో ఏ సందేహం లేదు. అయినా సాధన వల్ల, వైరాగ్యం వల్ల దాన్ని మనం వశం చేసుకోవచ్చు అంటూ వైరాగ్యానికి సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ అశేషతః మనసే వేంద్రియ గ్రామం వినిమ్య సమం తతః. అంటే మనస్సు చేత ఇంద్రియాలను వాని విషయాల నుంచి మరలించాలి. మన ఇంద్రియాలు విషయాల్లో తగులుకొని కదా ఉన్నాయి, ఆ విషయాల నుంచి ఇంద్రియాలని మనస్సు ద్వారా మరలించాలి. అప్పుడు సంకల్పము వల్ల పుట్టిన కోరికలను నిశ్శేషంగా వదిలిపెట్టాలి. తలంపుల వల్ల కోరికలు నిశ్శేషంగా వదిలిపెట్టబడినప్పుడు ఇంద్రియాలు విషయాలలోకి వెళ్ళవు అని ఈ శ్లోకం యొక్క అర్థం. తర్వాత దాన్ని ఎలాగ అభ్యాసం చేయాలి అనే అభ్యాస విధిని శనై శరీరపురమే బుద్ధ్యాధృతి గృహీయత ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. చిక్కబట్టుకున్న బుద్ధి చేత అంటే ఇంద్రియాలని విషయాల నుంచి ఇంద్రియ మనసులోకి మళ్ళించి మనసులో తలంపులని నిశ్శేషంగా వదిలేసి చిక్కబట్టుకున్న బుద్ధి చేత మనస్సుని మెల్ల మెల్లగా వాసనల నుంచి విరమింప చేసుకోవాలి. బుద్ధిలోంచి చించకుండా గట్టిగా నిలబడి మనసులో వాసనని నెమ్మది నెమ్మదిగా విరమింప చేసుకుని ఆత్మయందు నిలిపి ఇక వేరే ఏ చింతన లేకుండా ఉండాలి. ఆత్మ అంటే నేను, అంటే నేను అందే నిలిపి ఉంచాలి అని చెప్పారు. చెప్తూ ఇంకా మళ్ళీ భగవానే భగవద్గీతలో యతో యతో నిర యతో యతో నిస్సరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమేతత్ ఆత్మన్యేవ వశన్నయేత్. మనసు చంచలము స్థిరము కానిదీను, అది బహిర్విషయాల వైపుకి ప్రసరించినప్పుడెల్లా దాన్ని మరలించి మళ్ళీ ఆత్మయందే నిలపాలి. మాటికి చెప్తున్నాను నేను, ఆత్మ అంటే నేను.
అవునమ్మా, నేను
నేను నిలపాలి.
నాది లేని నేనుగా నిలిచి ఉండాలి. మనస్సు వచ్చిందంటే నాది వస్తుంది, నాది వచ్చిందంటే విషయాలు వచ్చేస్తాయి. కాబట్టి ఇంద్రియాలకు ఆలంబనలు విషయాలు కాబట్టి విషయాల్ని ఇంద్రియాలు వదిలేస్తే కదా, మనసు ఇంద్రియ విషయాల్ని ఇంద్రియాలు వదిలేస్తాయి, మనసు ఇంద్రియాలను వదిలేస్తుంది. అప్పుడు ఎవరికిది? నాకు. నేనెవరు అని నిలిస్తే నీ నిజస్వరూపమైన నేనుకి ఇవేవీ లేవు గనక వాటికి అవే తొలగిపోతాయి. కాబట్టి మాటి మాటికి మాటి మాటికి ఆత్మ ఎందే మనసుని బహిర్విషయాల నుంచి మనసుని మళ్ళించి ఆత్మ ఎందే నిలపాలి అని చెప్పారు భగవాన్. అంచేత ఇదంతా కూడా మనకి ఇంద్రియాలు విషయాలలో తిరుగుతూ ఉండడానికి మనసులోని కోరికలే కారణం. మనసులో కోరికలు లేకపోతే ఇంద్రియాలకి విషయాలతో ఏ పని లేదు. కాబట్టి మనస్సులోని కోరికలు తలంపుల రూపంలో ఉంటాయి. ఆ తలంపులు ఇంద్రియాల ద్వారా బాహ్య విషయాలు దొర్లుతూ ఉంటాయి. కాబట్టి ఆ చంచలమైనటువంటి మనస్సు విషయాల్లో దొర్లకుండా ఉండాలి అంటే మాటి మాటికి మనస్సుని ఇంద్రియాల ద్వారా బయటికి వెళ్ళనివ్వకుండా నియమించి బుద్ధిలో సుస్థిరంగా ఆత్మ మీద ధ్యాసను పెట్టి ఉండాలి. ఇలా ఉండగా ఉండగా ఆత్మ ధ్యాస సుస్థిరమైపోగా ఇంద్రియాల్లో మనసులో ఉన్న వాసనలన్నీ వాటికి అదే తొలగిపోగా ఇక విషయాలు విషయాల వల్ల తెలియబడేటువంటి జగత్తులు వాటి మీద ఏ కోరికలు లేని ఆనందమైన శాంతి స్థితిని నువ్వు పొందగలుగుతావు అని భగవద్గీతలోని శ్లోకాలని చక్కగా మనకి తెలియజేశారు భగవాన్లు. కాబట్టి భగవద్గీతలో ఆరో అధ్యాయంలో శ్లోకాలను మళ్ళీ మళ్ళీ మననం చేసుకుని దాని అర్థాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. హరి ఓం నమః.